జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం!
మేడా విజయశేఖర రెడ్డి గారి నాయకత్వం!
నందలూరు మండలంలో, అట్లాగే రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమే ధ్యేయంగా ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు మొట్టమొదటిగా ఆడపూర్ సర్పంచ్గా చైతన్య భారతి గారు గత సర్పంచ్గా ఆమె గెలిచారు. ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినా కూడా ఆ రోజు కండువా లేకుండా కూడా ఆమె మనకెంతో సాయం చేశారు. అందుకని ఈరోజు ఆమెను కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇది శుభారంభం మాత్రమే. ఇక్కడి నుంచి పెను తుఫాను మొదలవుతుంది. ఆడపూడితో మొదలెడుతున్నాం. నందలూరు మండలంలో క్లీన్ స్వీప్, వైసీపీని నేలమట్టం చేసేంత వరకు మేడా విజయశేఖర రెడ్డిని నేను ఆగే ప్రశ్నే లేదు. తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటలా నందలూరు మండలాన్ని తయారు చేస్తాం. దాంట్లో భాగంగా ఈరోజు మన ఆడపూరు సర్పంచ్ చైతన్య భారతి గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, మునుముందు పార్టీ కోసం, అట్లాగే లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి కావడం కోసం ధ్యేయంగా అందరం కూడా పనిచేస్తామని మేమందరం కూడా నిశ్చయించుకుని ముందుకు పోతున్నాం. ఆ రకంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి రాజంపేటలో 40-50 వేల మెజారిటీతో గెలిచే విధంగా వచ్చే 2029 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి అందరం కూడా కృషి చేస్తున్నాం. నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి కావడమే మా ధ్యేయంగా కూడా మేము పనిచేస్తామని మరోసారి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.